God is great YouTube channel వీక్షిస్తున్న ప్రియ సహోదరులైన వారందరికీ మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట అందరికీ వందనాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం, ఒక మనిషి ఎలా రక్షింపబడతాడు. ప్రియులారా, బైబిల్ ప్రకారంగా మనం ఆలోచిస్తే ఒక మనిషి ఏ విధంగా రక్షణ పొందగలడు అని మనం పరిగణలో తీసుకుంటే అసలు బైబిల్ ఏం చెప్పింది? బైబిల్ చెబితే ఎవరైనా వినాలంటే మొట్టమొదటిగా మనం వినాల్సింది. ఎందుకంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుడు మన కోసం రాయించి ఇచ్చిన ఈ యొక్క గ్రంథం, దీన్ని రెండు వందల సంవత్సరాలు లేదా మూడు వందల సంవత్సరాలు కష్టపడినది కాదండి, లేదా రెండు మూడు సంవత్సరాలలో కష్టపడి రాసింది కాదు. క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాలు కష్టపడి మొదలుపెట్టి క్రీస్తు శకం వంద సంవత్సరాల లోపు పూర్తి చేసిన గ్రంథం అండి. చరిత్రలో మొదటి గ్రంథం. పదహారు వందల సంవత్సరాలు కృషి చేస్తే ఈ యొక్క గ్రంథం మనకు వచ్చిందండి. వీరంతా ఒక వృత్తికో లేదా ఒక కాలానికి చెందినవారు కదండి. వేరు వేరు కాలానికి వేరు వేరు వృత్తులకు చెందిన వారైనా వ్రాసిన విశేష గుణం ఒక్కటే కనుక వీళ్ళు ఈ యొక్క పరిశుద్ధాత్మ ప్రేరణ వలన వ్రాయగలిగారండి ఈ యొక్క గ్రంథాన్ని. అది పరిశుద్ధాత్మ ప్రేరణతో కలిగింది అంటున్నాడు. దానిని మనం నిర్లక్ష్యం చేయకూడదు ప్రియులారా. ఎందుకంటే ఒక మనిషి రక్షింపబడడానికి ఈరోజు ఈ యొక్క గ్రంథంలో వెతికితేనే దొరుకుతుందండి. ఇక వేరే గ్రంథాలలో దొరకదు. మనిషికి రక్షణ చెప్పరండి ఎవరు, ఏ పాఠశాలలో కానీ ఏ యూనివర్సిటీలో కానీ ఏమండి ఎక్కడా కూడా చెప్పరు ఒక మనిషి ఎలా రక్షింపబడతాడు. కేవలం బైబిల్ ఒకటే చెప్పిందండి. దానిని మనం ఆలోచించాలి. బైబిల్ తెలియకముందు వేరు, తెలిసిన తర్వాత నేర్చుకోవాల్సింది వేరే. దేవుడు ఏం చెప్పాడో దానిని మాత్రమే మనం తీసుకోవాలి, వేరే ఉద్దేశాలను మనం తీసుకోకూడదండి. అందుకే ఇక్కడ బైబిల్లో అసలు రక్షణ అన్నది ఒక మనిషికి ఎలా వస్తుంది, ఎలా పొందగలడు మనిషి, దాని గురించి ఒక చక్కని మాట అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారండి. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. ఎలా రక్షింపబడతావట? యేసు మొట్టమొదటిగా నీ కోసం చనిపోయాడు, చనిపోయి తిరిగి లేచాడు, మృతులలో నుండి లేపబడినని మొట్టమొదటగా నీవు నమ్మాలి. ఏమండి, ప్రభువని నీ నోటితో ఒప్పుకోమంటున్నాడు. అలాగైతే నీవు రక్షింపబడుతూ.
ఏమంటే ఈ ఒక్క మాట తీసుకుంటే సరిపోతుందా? సరిపోదండి. ఇంకా ఏం రాస్తాడో మనం చూద్దాం ప్రియులారా. అదే రోమాపత్రిక పదవ అధ్యాయం పదమూడు వచనం. రెండవది, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును. ఎక్కడ అంటున్నాడు? ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడు రక్షింపబడును. ఇంతకీ దేని నమ్మాలి మనం? ఏమండి, బైబిల్లో కొంత ఇచ్చట కొంత అచ్చట వ్రాయబడి వస్తుందని మనకు ముందే యెషయా గ్రంథంలో చెప్పాడండి. ఇప్పుడు ఇక్కడ మొదటిగా అంటున్నాడు, యేసుని ప్రభు అని నీ నోటితో ఒప్పుకో, అప్పుడు నీవు రక్షింపబడదు. ఆయన మన కోసం నీ కోసం చనిపోయి తిరిగి లేచాడని నమ్మాలంటున్నాడు. అలా నమ్మితే నీవు రక్షింపబడదు. ఇక్కడ అంటున్నాడు సెకండ్, ప్రభువు నామమున ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును. రెండు విధాలుగా చెప్తున్నాడు రక్షణ గురించి, రెండు విధాలుగా. ఇకపోతే మూడవ విధం ఏదో ఏముందో చూద్దాం ప్రియులారా. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనం. ఇక్కడ కూడా రక్షణ గురించి ఒక చక్కని మాట చెప్తున్నాడండి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును. నమ్మి బాప్తిస్మం పొందితే రక్షింపబడతారట, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఏమండి, మూడు విధాలుగా మూడు సార్లు రక్షణ గురించి చెప్తున్నాడు ప్రియులారా. మొదటిగా అంటున్నాడు, యేసుని ప్రభు అని నీ నోటితో ఒప్పుకో, రక్షణ పొందుతావు, రక్షింపబడతావు. ఏమండి, తర్వాత అంటున్నాడు, అదే ప్రభువు నామాన్ని నీవు ప్రార్థన చేయి, నీవు రక్షింపబడతావు. మూడవది అంటున్నాడు, ఏమండి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును. ఏమంటే ఎన్ని విధాలుగా చెప్తున్నాడండి రక్షణ గురించి. కాకపోతే ఇంకా చూద్దాం ప్రియులారా, ఈ రక్షణలో ఇంకొక మాట చెబుతున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనం ప్రియులారా. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనం, దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వారి యొద్దకు వెళ్ళి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది మాత్రమే నీటి ద్వారా రక్షణ పొందితిరి. ఏమంటున్నాడండి? ఎనిమిది మంది, ఎంతోమంది ఎంతోమందికి ప్రకటించాడు, కానీ ఎనిమిది మంది మాత్రమే నీటి ద్వారా రక్షణ పొందారటండి. నోవహు జలప్రళయంలో అందరినీ ముంచేశారు. కేవలం నోవహు కుటుంబం ఎనిమిది మంది మాత్రమే ఆనాడు నీటి ద్వారా రక్షణ పొందిరి అంటున్నాడండి. తర్వాత ఇంకా చూద్దాం పిల్లలు, ఇరవై ఒకటో వచనం, దానికి సాదృశ్యమైన బాప్తిస్మం ఇప్పుడు మిమ్మల్ని రక్షింపును, రక్షించుచున్నది. దానికి సాదృశ్యమైన బాప్తిస్మం ఇప్పుడు నిన్ను రక్షింపబడుతుంది. ఆనాడు ఎనిమిది మంది మాత్రమే నీటి ద్వారా రక్షణ పొందారు. ఇప్పుడు మీకు సాదృశ్యమైనది ఏంటనుకుంటున్నారు? బాప్తిస్మం. యేసునామాన బాప్తిస్మం పొందాలి, యేసునామాన ప్రార్థన చేయాలి, యేసునామాన ప్రకటన చేయాలి. ఈ యొక్క యేసునామాన బాప్తిస్మం పొందితే ఏమంటున్నాడు? ఏమండి, శరీర మాలిన్యము తీసివేయుట కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఈ యొక్క బాప్తిస్మం ఎలాంటిదంట? నిర్మలమైన మనస్సాక్షి. ఏమండి, మన హృదయంలో చెడును విడిచిపెట్టి, ఏమంటే పాపాన్ని విడిచిపెట్టి మోక్షాన్ని పొందటం అంటే మన హృదయం మార్పు, మన మనసు మారాలి. ఈ బాప్తిస్మం ద్వారా మారుతుంది, నీకు రక్షణ వస్తుంది అంటున్నాడండి. ఇదే ప్రత్యుత్తరం, ఇంక వేరేదేమీ లేదంటున్నాడండి. పిల్లలారా ఆలోచించండి. ఇకపోతే ఆ పొందినవాడు ఎలా బ్రతకాలో కూడా చెప్తున్నాడండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం ప్రియులారా, యథార్థముగా ప్రవర్తించేవాడు రక్షింపబడును. ఇవన్నీ చేసిన తర్వాత ఏమంటే ఏసునామాన్ని నీవు ప్రార్థన చేయాలి, ఏసునామాన్ని నీవు బాప్తిస్మం పొందాలి, యేసును ప్రభువని నీవు ఒప్పుకోవాలి. ఇవన్నీ జరిగిన తర్వాత యథార్థముగా బ్రతికితే నీవు రక్షింపబడదు. అయితే ఎంతకాలం ఆ యథార్థత? ఏమంటే చాలామంది సంఘాలలో బాప్తిస్మం తీసుకున్న తర్వాత ఇంకా తమకి ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతుంటారండి. ఏమంటే ఆదివారం నాడు ఒక రోజు వస్తుంటారు, లేదా క్రిస్మస్ క్రైస్తవులు కూడా ఉన్నారండి చాలామంది. యేసుక్రీస్తు వారి జననం అన్నట్టుగా ఆ రోజు మాత్రమే వస్తుంటారు, మిగతా రోజులు ఎలా బ్రతికినా పర్వాలేదు అనుకుంటారండి. ఇలాంటి వారు బాప్తిస్మం తీసుకున్న వ్యర్థం ప్రియులారా, వ్యర్థం అంటున్నాడు. ఏమండి, ఎంతవరకు ప్రకటించాలో కూడా చెప్తున్నాడండి మత్తయి సువార్త. ఏమండి, యథార్థముగా ప్రవర్తించేవాడు రక్షింపబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును. అయితే ఇక్కడ మత్తయి సువార్తలో చెప్తున్నాడండి ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు వచనం, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు వచనం, అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. ఏమంటే అంతము వరకు సహించాలంటున్నాడు. ఈ రక్షణ పొందిన నీవు అంతము వరకు, అది నీ మరణ దినం కావచ్చు, యేసుక్రీస్తు వారు వచ్చిన రెండవ రాకడ కావచ్చు, ఆ అంతము వరకు నీవు సహించాలి. క్రీస్తు కోసం శ్రమపడాలి, క్రీస్తు కోసం బాధింపబడాలి, క్రీస్తు కోసం అనేక మందితో నీవు మాట పడినా తప్పులేదు. క్రీస్తు కోసం చివరికి నీ ప్రాణాన్ని త్యాగం చేయాలి. నీ చుట్టూ ఉన్న సహోదరుల కోసం నీ ప్రాణాన్ని అర్పించాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు మనందరి కోసం రక్షణ, మనమంతా రక్షణ పొందాలని, మన పాపాల నుండి విముక్తి కలిగించాలని యేసుక్రీస్తు వారు ఏం చేశారు? తన శరీరాన్ని, తన దేహాన్ని లక్ష్య పెట్టలేదండి. శిక్షకు అర్హులైపోయాడు. ఏమండి, కొరడాలకు బానిసైపోయాడు, సిలువ యాతన పొందాడు, చివరికి సిలువలో మరణించి నీకోసం ప్రాణం పెట్టాడు. మూడవ దినాన తిరిగి లేచాడు. అదండి తన గొప్పతనం. ఈరోజు మనిషి అయిన తర్వాత, ఒక క్రైస్తవుడిగా మారిన తర్వాత నీవేం చేస్తున్నావు? ఎంతమందికి క్రీస్తు గురించి చెప్తున్నావు? ఏమండి, నీ మరణ దినము వరకు సహించాలి, ఇంటింటా రొట్టె విరచాలి, ప్రతి ప్రతి చోట సువార్త ప్రకటించాలి. అప్పుడు నీవు రక్షింపబడతావండి. ఒక్క కేవలం బాప్తిస్మం వలన నీకు రక్షణ రాదు.
ఆలోచించండి ప్రేమ దేవుని పిల్లలారా, ఒక మనిషికి రక్షణ పొందాలంటే ఎన్ని విధాలుగా ఉంటుందండి. యేసుని ప్రభువు అని నీ నోటితో ఒప్పుకోవాలి, ఆ యేసునామాన ప్రార్థన చేయాలి, ఆ యేసునామాన బాప్తిస్మం పొందాలి, ఆ యేసునామాన నీ ఎంతం వరకు సహించాలి. అప్పుడు నీవు రక్షింపబడతావు. ఆలోచించండి ప్రేమని దేవుని పిల్లలారా.